Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనం Kuntloorలో ఉన్నామండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి istakameshwaritemple నుంచి జస్ట్ లోపలికి వస్తే మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ చూసినట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఇక్కడ కూడా మనకి చాలా మంచి ప్రాపర్టీ అనేది వచ్చిందండి. అండ్ ఇది 150 Sq. Yards తో కన్స్ట్రక్ట్ చేశారు, ఈస్ట్ ఫేసింగ్. అండ్ ఓవరాల్ గా ఎలివేషన్ చూస్తున్నట్లయితే చాలా మంచిగా ఉందండి. ఇప్పుడు పెయింటింగ్ అయితే వర్క్ అనేది జరుగుతుంది. జస్ట్ ఒక 1 వీక్ లో మనకి ప్రాపర్టీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. అండ్ లొకేషన్ చూస్తున్నట్లయితే చాలా పీస్ఫుల్ గా ఉంది, మంచిగా ఉందండి. వాతావరణం కూడా అంటే సైలెంట్ గా ఉంది. అండ్ ఓవరాల్ గా లొకేషన్ చూపిస్తున్నా, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి ప్రాపర్టీ. ఇంటి ఎదురుగా మనకి 25 Feet Road అనేది వస్తుందండి. అండ్ డైమెన్షన్స్ వచ్చి మనకి 22.5 by 60 dimensions తో కన్స్ట్రక్షన్ చేశారు. 100% వాస్తుతో మనకి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా. అండ్ పార్కింగ్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది, మంచిగా చాలా స్పేషియస్ గా ఇచ్చారు. అండ్ గ్రానైట్స్ చూడండి చాలా మంచిగా. అండ్ పైన ఫాల్ సీలింగ్ వరకు చూస్తున్నట్లయితే పార్కింగ్ ఏరియాలో చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి మెయిన్ డోర్. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి బోర్ అండ్ సంప్ ఇచ్చారు. సో మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా వదిలారండి. అండ్ వాటర్ ఫెసిలిటీ అయితే చాలా మంచిగా ఉందండి, అంటే వాటర్ the ప్రాబ్లమే లేదు మనకి. అండ్ ఇక్కడ మనకి బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ బోర్ వేసుకోవడానికి మనకి మీటర్ ఇచ్చారు. అండ్ ఇది మనకి మెయిన్ డోర్. ఇక్కడ గ్లాసెస్ అనేటివి పెట్టి ఇస్తారు. సో ఇది మనకి హాల్ ఏరియా. సో ఎదురుగా చూస్తున్నట్లయితే TV point and fall ceiling work చూడండి చాలా బాగుంది. సో మనకి రత్న venture అని కూడా అంటారు. అండ్ మనకి ఇది వచ్చి రోడ్ ఫీట్ 25 Feet Road వస్తుంది, ground floor. So 22.5 by 60 dimensions, 100% vastu, మనకి 80% బ్యాంక్ లోన్ అనేది అవైలబుల్ లో ఉంది. ఇక్కడ చూస్తున్నట్లయితే U shape kitchen area. And kitchen లో మనకి మంచిగా టెంపుల్ రూమ్, పూజా రూమ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అండ్ చాలా మంచి ఆర్చ్ అనేది పెట్టారు టెంపుల్ కి. అండ్ కిచెన్ ఏరియాలు చూస్తే టైల్స్ వర్క్ కూడా మంచిగా పెట్టారు, సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి, సజ్జా కూడా ఇచ్చారు అండ్ విండో ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నట్లయితే వాష్ బేషన్ అండ్ మనకి ఇది డైనింగ్ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ డైనింగ్ ఏరియాకి కావాల్సిన ఐటమ్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్. అండ్ ఇది ఇక్కడ టీవీ పాయింట్ పక్కన నుంచి చూస్తున్నట్లయితే మనకి చూడండి టీవీ పాయింట్ హాల్ లో విండోస్ కూడా ఇచ్చారండి, చాలా మంచి వెంటిలేషన్. ప్రెసెంట్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు బెడ్రూమ్స్ లోకి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి మంచిగా ఆర్చ్ లాగా ఇచ్చారు బెడ్రూమ్స్ లోపలికి వెళ్తుంటే. సో మంచిగా ఉంది కదా. సో డిజైనింగ్ అయితే చాలా బాగుంది. అండ్ లైటింగ్స్ కూడా ఇచ్చారు చూడండి, పైన ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారు. ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి కామన్ వాష్రూమ్. సో ఇది ఇండియన్ టైప్ ఆఫ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ మొత్తం టైల్స్ అనేది పెట్టారండి. అండ్ చాలా మంది వైట్ టైల్స్ పెడతారు కానీ గలీజ్ అవుతుందని వీళ్ళు చాలా మంచి కలర్ తో గ్రే కలర్ తో పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కి వెళ్తున్నాము. సో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి. అండ్ విండోస్ కూడా చాలా పెద్ద విండోస్ అనేటివి ఇచ్చారు. సో మనకి గేట్ వచ్చి టాటా స్టీల్ పెట్టారు. అండ్ రాడ్స్ వచ్చి మనకి 4 వచ్చి 16V and 12 వచ్చి 4 వచ్చి 12 పెట్టారు రాడ్స్. ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. సో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత మంచిగా ఉంది. సో చాలా బాగుంది. అంటే రెడీ టు ఆక్యుపై ప్రాపర్టీ అనేది మనకి. సో జస్ట్ 1 వీక్ లో మనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. సో ఏమైనా పెయింటింగ్ వర్క్ కానీ ఏమైనా మీరు ఇంకా వెలివేషన్ ఏమైనా డిజైన్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు చేంజెస్. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ప్రతి రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చారు. సో చాలా బాగున్నాయండి డిఫరెంట్ డిఫరెంట్ గా. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసారు కదా, సెల్ఫ్స్ అన్ని పెట్టారు. అండ్ నెక్స్ట్ మనకి నియర్ బై విజయవాడ highway ఇక్కడ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ వస్తుందండి. orr వచ్చి 3.5 కిలోమీటర్స్, peddamberpet ఇక్కడ నుంచి 3.5 కిలోమీటర్స్ అండి. సో మొత్తం డీటెయిల్స్ చూసారు కదా, చెప్పాను కదా. సో ఓవరాల్ గా ప్రాపర్టీ చూసారు కదా, చాలా బాగుంది. అంటే మంచి ప్రాపర్టీ ప్రైమ్ లొకేషన్ లో. సో మనకి kuntloor హయత్ నగర్ చాలా దగ్గరలో ఉందండి ప్రాపర్టీ. సో హయత్ నగర్ లో మనకి చాలా దగ్గరలోనే ఇక్కడ యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు స్మాల్ గా. సో ఇక్కడ మనకి లైక్ లెగ్స్ బయటికి వెళ్ళేసి వచ్చాక కాలు కడుక్కోవడానికి ఇచ్చారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి. సో రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. సో పైనుంచి మనం ఓవరాల్ గా మొత్తం లొకేషన్ చూస్తున్నట్లు చాలా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అందరు కట్టుకొని ఉన్నారండి. అండ్ చాలా ప్రైమ్ లొకేషన్. ఇక్కడ మనకి international schools, colleges and hospitals, shopping malls అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి, డిమార్ట్స్ కూడా. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. దీనికి ప్రైస్ బిల్డర్ గారు మనకి 85 lakhs అంటున్నారు, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నందుకు నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.